రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో 10 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయిన పేలుడు సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని జయహో జాతీయ కౌన్సిల్ సభ్యుడు డాక్టర్ రఫీ అన్నారు. ఈ ఘటనను దేశమంతా ముక్తకంఠంతో ఖండించాలన్నారు. ఇది ఒక ఉన్మాదిపూరితమైన హేయమైన చర్య అని, ఇందుకు కారకులైన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని జయహో డిమాండ్ చేస్తుందన్నారు. మృతుల కుటుంబాల వారికి సంస్థ తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామన్నారు. జై భారత్ జాతీయ కార్యదర్శి లోకనాథం మాట్లాడుతూ అమానవీయ సంఘటనకు మత మూలాలతో ఏమాత్రం సంబంధం లేని దీని వెనుక ఉన్న కుట్రదారుల్ని, దీన్ని ప్రేరేపించిన ఉన్మాద శక్తుల్ని గుర్తించి కఠినంగా శిక్షించడం ద్వారా సమాజంలో సామరస్యాన్ని, శాంతిని, సహజీవనాన్ని ఛిద్రం చేసే ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా చూడాలని కోరుతున్నామన్నారు. ఈ సమావేశంలో జై భారత్ జిల్లా కన్వీనర్ ప్రభుదాస్, జై భారత్ ఎస్సీ, బీసీ పోరాట వేదిక నాయకులు శ్యాంసుందర్, రవీంద్ర, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
పోయిన శనివారం రోజు సాయంత్రము ఢిల్లీలో ఏదైతే బాంబు బ్లాస్ట్ జరిగిందో అది చాలా బాధాకరమైనటువంటి విషయము, దిగ్భ్రాంతి కలిగించే విషయము, దేశమంతా కూడా మనస్తాపంతో ఉడికిపోయేటువంటి విషయంగా అనిపిస్తుంది. ఇలాంటి చర్య ఏ మతానికి సంబంధించిన టెర్రరిస్టులు చేసినా ఎవరు చేసినా కూడా దాన్ని మనం ఖండించాలి. జయహో దాన్ని ఖండిస్తుంది. అలాంటి చర్యల్ని గవర్నమెంట్ కూడా ఆపి మళ్ళీ జరగకుండా చూసేటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. అదే రకంగా ప్రజల మీద కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు టెర్రరిస్టు దేశంగా ఉండేటువంటి పాకిస్తాన్ లాంటి దేశాలు అక్కడి నుంచి జమ్మూ కాశ్మీరు, జమ్మూ కాశ్మీర్ నుంచి ఇండియా, ఇండియాలో ఉంటున్న మిగతా ప్రాంతాలకు ఇవి విస్తరిస్తున్నాయంటే దానికి కారణం ఎవరు? WHO లాంటి సంస్థలు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కాదు, వరల్డ్ సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళ మీద ప్రెజర్ తీసుకొచ్చి ఆ రకంగా కాకుండా చూడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. కానీ ఆ రకంగా జరగడం లేదు. మనం కూడా కోరేది ఏమంటే మన దేశ ప్రజలు కానీ, మనం కానీ, ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్లు కానీ అన్నిటికీ వ్యతిరేకంగా, అంటే కులాలకు మతాలకు అన్నిటికీ వ్యతిరేకంగా అందరూ కలిసి ఇలాంటి వాటిని మనం ఖండించాలి, మళ్ళీ జరగకుండా మనం చూడాలి. రెండో విషయం ఏమిటంటే, మనం గమనించినప్పుడు మనం జయహోగా మేము కూడా ఈ నెల 19 నుంచి వచ్చేటువంటి జనవరి 30 దాకా జయహో ఇదే కార్యక్రమాన్ని తీసుకొని దేశమంతా కూడా గ్రామ గ్రామాన, పల్లెల్లో, చిన్న ఊర్లలో, పట్టణాల్లో అన్నిట్లో కూడా మత సామరస్యానికి వ్యతిరేకంగా, మత సామరస్యం కావాలని కోరుకుంటూ టెర్రరిజానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాము. ఆ ప్రచారం చేయడానికి ముందే, మేము తీసుకోవడానికి ముందే ఈ రకమైనటువంటి సంఘటన జరగడం అనేది దేశంలో ఇలాంటి పరిస్థితులు ఎంత తీవ్రంగా ఉన్నాయి, తీవ్రవాదం అనేది ఏ రకంగా ఉంది అనేటువంటిది మనకు తెలుస్తుంది, అర్థమవుతుంది.
ఏదైతే భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యగా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా అయితే నలిగిపోతున్నారో దాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళు దేశం మీద విచ్ఛిన్నం చేయడానికి కుట్ర పన్నుతూ ఉన్నారు. దీన్ని మనము భారతీయులంతా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి సమయం ఇది. మృతులకి మనం అండగా నిలవాలి. భారతదేశం అనేటువంటిది భారత ప్రభుత్వం అండగా నిలబడాలి. వాళ్ళని అన్ని రకాలుగా కూడా ఆదుకోవాలని జై హో జై భారత్ సంస్థన మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం భారత ప్రభుత్వానికి. అలాగే ఒక మతానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఇది మత కార్యక్రమం, నేను దేవుని కొరకు ఈ కార్యక్రమం చేస్తున్నానని ఎవరైతే చెప్తారో మత పెద్దలందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే వాళ్ళని ఆ ఉన్మాదులకి, ఆ మతోన్మాదులకి మతానికి సంబంధం లేదు, వాళ్ళకి మతం అనేటువంటిది ఏ రకంగా ప్రాతిపదిక కాదు అనేటువంటిది మత పెద్దలందరూ కూడా ముక్త ఖండంతో ఖండించాల్సినటువంటి సమయం ఇది. వాళ్ళందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మతం అనేటువంటిది మీరు మనుగడ సాగించాలంటే మతోన్మాదాన్ని వేరు చేయాలి. సాటి మతస్థుడి పైన చెయ్యెత్తితే వాడితో నా చివరి శ్వాస వరకు నేను పోరాడతానని చెప్పి మన స్వతంత్ర భారతదేశానికి తొట్టతొలి ప్రధానిగా ఎన్నికైనటువంటి జవహర్లాల్ నెహ్రూ ఒక మాట చెప్పారు. మతం పేరు మీద సాటి మనిషి మీద చెయ్యేస్తే వాడితో నా చివరి శ్వాస వరకు నేను పోరాడతానని. ఇది భారతదేశ లౌకిక స్ఫూర్తి. అంతేగాని ఇవాళ ఒకడు ఒక పని చేశాడంటే వాడికి మతం ఆలవాలం అయిందో, లేదా మతంలో ఉన్నటువంటి సూక్తులో, లేదా మతంలో ఉన్నటువంటి ఇది వాడికి ఎరువుగా పనికొచ్చిందా, లేదా వాడికి ఇన్స్పిరేషన్ కలిగించిందా అనేటువంటి విషయాలు ఇవి కరెక్ట్ కాదనేటువంటిది మత పెద్దలు చెప్పాలి.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello.
hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.